Hi friends, welcome to MLA Varanasi Surya. Rajesh అనే బజారు కుక్కకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టుంది. పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు సోషల్ మీడియా ఊరకక్కల మీద ఊర్ర మాస్ దాడి మొదలుపెట్టారు. సో వైఎస్ఆర్సీపీ మొదలుకొని అక్కడ రవీందర్ రెడ్డి, బోరుగడ్డ, శ్రీరెడ్డి, పోసాని, వర్మ వీళ్ళందరినీ వరుసపెట్టి ముడ్డు మీద తంతు జైల్లో పడేస్తూ ఉన్నారు. ఆ వంతు ఇక టీడీపీలో ఉన్న ఒక బజారు కుక్క, టీడీపీని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా సంపాదిస్తున్న బజారు కుక్క రాజేష్ అనే ఈ బజారు కుక్క దగ్గరికి టైం వచ్చింది. వీడి వంతు రాబోతోంది. వీడిని అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధమవుతోంది. సో 2-3 రోజుల క్రితం కేసు ఒకటి ఫైనల్ అయింది. ఒక కేసు కాదు, నాకు తెలిసి చాలా కేసులు ఫైల్ అవుతాయి. వీడి గురించి అందరూ మర్చిపోవచ్చేమో కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం మర్చిపోరు. సైలెంట్గా ఉన్నారు అంటే కరెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ టైం నాకు తెలిసి ఇదే. ఇప్పుడు ఈ ఉచ్చులోంచి, ఎందుకంటే వీడు వాగిన వాగుడు అంతా ఇంత కాదు, ఆడవాళ్ళ గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, అమ్మలక్కలను ఏకంగా లకారంతో మాట్లాడిన మాటలు, వీడు వాగిన వాగుడు, చెత్త వాగుడు అంతా ఆ పాపం పండే రోజు వచ్చేసింది. ఇప్పుడు దీని నుంచి వీడు బయటపడాల. చేసిన పాపాలు ఎక్కడికి పోవు కదా. దళిత బిడ్డల్ని ఇష్టం వచ్చినట్టు వాడుకున్న ఆ పాపాలు ఎక్కడికి పోవు కదా. ఇప్పటికీ వాడుకుంటున్నాడు. మా దళిత బిడ్డలందరినీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నాడు. లోకేష్ గారిని లోబరుచుకొని, మాయ మాటలతో లోబరుచుకొని ఇష్టం వచ్చినట్టు పనులు చేయించుకుంటూ, ఇప్పటికీ టీడీపీని వాడుకుంటూ వాడు చాలా బాగా సంపాదిస్తున్నాను, చాలా బాగా ఎత్తుకు ఎదుగుతున్నాను అనుకుంటున్నాడు. Too dangerous Rajesh. నువ్వు డేంజర్ అనుకుంటున్నావు, నీకంటే డేంజర్ పవన్ కళ్యాణ్ గారు. ఎవరి నుంచి తప్పించుకున్నా కూడా ఆ యమధర్మరాజు నుంచి నువ్వు తప్పించుకోలేవు. నీకు టైం మూడింది, టైం దగ్గర పడింది. ఈ క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి నువ్వు ఎలా తప్పించుకుంటావో చూడాలి.
మంచి మనిషి ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటే అయ్యో పాపం అంటారు. నీలాంటి బజారు కుక్కను ఏమనాలో నీ ఊహకే వదిలేస్తున్నాను. సో రాజేష్ అనే ఈ ఎదవ గురించి మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మిగతా వ్యవహారాలన్నీ పవన్ కళ్యాణ్ గారు అండ్ టీమ్ సోషల్ మీడియా మీద విరుచుకుపడి ఇలాంటి బజారు కుక్కల్ని తీసుకుని బొక్కలో వేస్తున్నారు. సో చిప్పకూడు తినే టైం దగ్గర పడింది రాజేష్, బీ రెడీ. నువ్వు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడాలి. మరి రాజకీయాల నుంచి పక్కకు పెట్టడం పక్కన పెట్టు, నువ్వు ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు పడాలి. చేసిన పాపం ఊరికే పోదు, అందువల్లే నిన్ను వెతుక్కుంటూ వస్తోంది. యమధర్మరాజు యమపాశం నిన్ను వెతుక్కుంటూ వస్తోంది. వీలైతే నీకు ధైర్యం ఉంటే, అంత బజారున పడి అంత దిగజారిపోయి మాట్లాడావు కదా, ఆ మాటలు ఇప్పుడు మాట్లాడు. నీకు ధైర్యం ఉంటే ఆ మాటలు ఇప్పుడు మళ్ళీ మాట్లాడు. అదే పవన్ కళ్యాణ్ గారి గురించి, అదే యమధర్మరాజు గురించి ఇప్పుడు మాట్లాడరా రాజేష్. నువ్వు మాట్లాడాలని మేము వినాలి. సో నెక్స్ట్ కంటిన్యూషన్ చూస్తూ ఉందాం ఏం జరుగుతుంది ఏంటి అనేది. సో రాజేష్, నీకు మూడిందిరా, ఇక నువ్వు తప్పించుకోలేవు. తోలు తీసి వదులుతాడు పవన్ కళ్యాణ్ గారు. సో అది ఆ ఇన్సిడెంట్స్, ఆ సిచ్యువేషన్స్ కోసం రెడీగా ఉండు. నువ్వు ఎన్ని లైవ్లు పెట్టినా ఏం చేసినా జనాలు నమ్మర్రా. అయిపోయింది నీ కథ, ఆ టైం దాటిపోయింది. చేసిన పాపాలన్నీ ఎవరిని తిట్టలేదు చెప్పు, నువ్వు ఎవరిని తిట్టలేదు. తిట్టిన వాళ్ళని ఎవరినైనా ఉంటే చెప్పు లిస్టు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టావు, లోకేష్ గారిని తిట్టావు, చంద్రబాబు నాయుడు గారిని తిట్టావు. అది చిన్నగా తిట్టడం కాదు, అమ్మలక్కల్ని ఏకంగా. ఎలా వదులుతారు? నేను ఎప్పుడో చెప్తున్నాను, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు అంటే ఏదో పెద్ద పుడింగ్ అని కాదు, కరెక్ట్ టైం కోసం చూస్తున్నారు. నీకు ఎక్కడన్నా నీకు స్పేస్ ఇచ్చారా? ఎమ్మెల్యే సీటు లాగేసుకున్నారు. ఎందుకంటే నువ్వు గలీజ్ గాడని క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు అర్థమైంది. లోకేష్ గారు కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నారు, నువ్వు చెప్పినట్లు వింటున్నట్లు ఎందుకున్నారు? అది చంద్రబాబు నాయుడు గారి గైడెన్స్. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు గైడ్ చేస్తూ ఉంటే లోకేష్ గారు చాలా జాగ్రత్తగా నిన్ను హ్యాండిల్ చేస్తున్నారు. అది నీకు తెలియలే. వీళ్ళందరూ నీ ఉచ్చులో ఉన్నారనుకుంటున్నావు, కాదురా రేయ్, నువ్వు వీళ్ళ ఉచ్చులో ఉన్నావు. కులాలను మతాలను కులం కార్డు అడ్డం పెట్టుకుని నువ్వేం చేయాలనుకుంటున్నావు, సో ఏం పీకుడుగాడిలాగా ప్లాన్ చేయాలనుకుంటున్నావో అన్నీ ప్లాన్ చేసుకో. ఈసారి మాత్రం నువ్వు తప్పించుకోలేవురా, కన్ఫర్మ్. భయంకరమైన ఉచ్చులో పడ్డావు.
సో ఈ యమపాశం నుంచి నువ్వు తప్పించుకోవాలి, మేము చూడాలి. చూస్తూనే ఉందాం MLA Varanasi Surya ఛానల్ని. సో ఎప్పటికప్పుడు ఈ రాజేష్ గాడి అప్డేట్స్ ఈ ఛానల్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. నాకు తెలిసి అతి పెద్ద సిచ్యువేషన్ ఇది. రాజేష్ అనే ఒక బజారు ఎదవ రాజకీయాల నుంచి, టోటల్ యూట్యూబ్ నుంచి తన్ని తరిమేసే టైం ఇది. So all the best Rajesh, చూస్తూనే ఉంటాం మేము. ఎందుకంటే నీలాంటి ఎదవని, ఎంత దిగజారిన ఈ ఎదవని ఎలా హ్యాండిల్ చేస్తారు పవన్ కళ్యాణ్ గారిని మేము చూస్తూనే ఉంటాం. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya. Thank you.